హన్మకొండ జిల్లా ధర్మసాగర్లో TGMDC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తక్కువ ధరలో నాణ్యమైన ఇసుక అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం శాండ్ బజార్ ఏర్పాటు చేసినట్లు మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు. dharmasager మండలం ఉనికిచెర్ల గ్రామ సమీపంలో రాష్ట్ర ప్రభుత్వం TGMDC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శాండ్ బజార్ను వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, హన్మకొండ జిల్లా collector Sneha Shabarish, greater Warangal municipal commissioner Chahat Bajpai గార్లతో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాండ్ డంపును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ శాండ్ బజార్లో ఎప్పటికప్పుడు వినియోగదారులకు సరిపడా ఇసుకను అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. ఇసుకను ఆన్లైన్లో బుక్ చేసుకోవటం అందరికీ రాదని, బుక్ చేసుకోకుండా వచ్చిన వారికి సిబ్బందే ఆన్లైన్లో బుక్ చేసి ఇసుకను అందించాలని అన్నారు. ఇసుక కోసం వచ్చే వారికి సిబ్బంది ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అందుబాటులో ఉండాలని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పన్నెండు వందలు కాకుండా వెయ్యి రూపాయలకే టన్ను ఇసుక అందించాలని జిల్లా కలెక్టర్ TGMDC అధికారులను కోరారు. పేద ప్రజలైన ఇందిరమ్మ లబ్ధిదారులకు డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు కేవలం ఖర్చు కోసమే చేయాల్సి వస్తుందని, కావున వారికి కొంత ఆర్థిక భారం తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. గ్రామాలలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నందున గ్రామాల్లో ఇసుక అవసరాలను గుర్తించి గ్రామాల వద్దకే ఇసుక తీసుకువెళ్లటానికి మార్గాలను చూడాలని తెలిపారు. పేద ప్రజలకు సహాయం చేయాలనే దృఢ సంకల్పంతో అధికారులు పనిచేయాలని అన్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎనభై శాతం ఇందిరమ్మ ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని అన్నారు. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అత్యధికమని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఉత్సాహంగా ఉన్నారని, వారికి కొంత ప్రోత్సాహం అందిస్తే త్వరితగతిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజా ప్రతినిధులు, నాయకులు, TGMDC అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం గారు మరియు స్థానిక శాసనసభ్యులైన కడియం శ్రీహరి గారికి, అలాగే గౌరవనీయులు జిల్లా కలెక్టర్ హన్మకొండ గారికి, మిగతా అధికారులకు, అలాగే ఈరోజు వచ్చిన సోదరులకు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. అన్న, my request is that Indiramma వాళ్ళకు ఒక వెయ్యి పన్నెండు ఇన్స్టెడ్ ఆఫ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఒక థౌజండ్ రూపీస్ చేస్తే బాగుంటుందేమో అనేది ఆ, మన అందరు కూడా నాయకులు కూడా పొద్దున చెప్పిందన్న, only for Indiramma houses, not for the other people. ఎందుకంటే వారు కూడా సేమ్ ఇప్పుడు ఎక్కడైనా నుండి కొనుక్కొని వస్తే కేసులు అయిపోతున్నాయి. వర్ధన్నపేట రీచ్ కానీ, మన ఉనికిచర్ల ఇక్కడ నుండి, మన ఆ, జఫర్గఢ్ నుండి కూడా వచ్చే ట్రాక్టర్లను టోటల్గా రిస్ట్రిక్ట్ చేసేసారు. దాంతో అసలు పాపం ఇందిరమ్మ హౌసెస్ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ, ఎందుకంటే టిఎస్ఎండిసి ఇది ఈ శాండ్ బజార్ ఏదైతే పెట్టడం చాలా సంతోషదాయకరం. ఆ, తప్పనిసరిగా ఇందిరమ్మ హౌసెస్ కోసం మా మా పెద్దలు సిఐ సార్ కూడా మాట్లాడుతా అన్నారు డిఎం గారు వారి ఎండి గారితో. సో తప్పనిసరిగా కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని ఆ, తీసుకెళ్తే బాగుంటుంది. ఓన్లీ ఫర్ ఇందిరమ్మ హౌసెస్కు ఒక ten thousand one one thousand చేస్తే సంతోషంగా తీసుకెళ్ళి త్వ- త్వరగా కంప్లీట్ అయితే అది పేరు మనకే వస్తుంది. ఆ, అలాగే మొరం అన్నాం, బేసిక్గా ఇంకా ఇంపార్టెంట్ మొరం. మొరం కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ పోయినా కూడా మొరానికి పోగానే కంప్లైంట్స్ వస్తున్నాయి, పోలీసు వాళ్ళు కేసులు పెట్టి ఆ, ఇబ్బంది పెడుతున్నారని చాలా ఇబ్బంది కలుగుతుంది మేడం. మొరం కూడా కొంచెం వారికి రీచెస్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఏడి మైన్స్కి చెప్తే చేసినాక దానికి మినిమం ఒక ఇరవై ట్రిప్పుల వరకు మొరం పడుతుంది వాళ్ళకు ఫిల్లింగ్ చేయడానికి. సో ఏడి మైన్స్ మీరు రీచెస్ చూసి అది ఎక్కడనో మీరు కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తే వారు దానికి శాంక్షన్ ఇస్తే, ఓన్లీ ఫర్ ఇందిరమ్మ హౌసెస్. చాలా ఇబ్బంది పెడుతున్నారు దానికోసం. ఫోన్లు చేసి అన్న పోలీసు వాళ్ళు కేసులు పెడుతున్నారు, మేము ఇందిరమ్మ హౌసెస్కి తీసుకుపోతుంటే అని చాలా ఇబ్బంది కలుగుతుంది. దాన్ని కూడా ఒక వెసులుబాటు చేస్తే బాగుంటుంది మేడం. అది కూడా ఇట్లనే సేమ్ క్వాంటిటీ ఇస్తూ దానికి కూడా ఒక రేట్ ఫిక్సప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. వారికి కూడా ఇమీడియట్లీ కట్టుకోగానే ఫిల్లింగ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. లేకుంటే అట్లనే బేస్మెంట్లు వేసి ఆగిపోతున్నాయి. మొరం మొరం అని తిరుగుతున్నారు మా దగ్గరికి. మీకు ఇబ్బంది చేయవలసి వస్తుంది ఫోన్ చేసి ఏడి మైన్స్ ఎక్కడున్నాయి చెప్పండి చెప్పండి. దానికి కూడా ఒక రేట్ ఫిక్సప్ చేసి మీరు ఏమైనా చేస్తే బాగుంటుంది. We are not encouraging any illegal things. మేము ఎవరు వచ్చినా కూడా దీనికి సపోర్ట్ చేయమంటే మీరు ఏదైనా ఏడి మైన్స్ ఎంఆర్ఓ గారి దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని చేసుకోమంటున్నాం. కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇసుక తర్వాత, శాండ్ తర్వాత మొరం, ఈ రెండు చాలా ఇబ్బంది అవుతుంది మార్కెట్లో. సో డిమాండ్ బాగా పెరిగిపోయిందన్న. మన ఇందిరమ్మ యూజర్స్ ఇచ్చే వరకు ఒక్కొక్క ఊర్లో not less than twelve houses వస్తున్నాయి మనం కాన్స్టిట్యున్సీలో. అట్లా మూడు వేల ఐదు వందలు ఇచ్చే వరకు చాలా డిమాండ్ పెరిగింది. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇమీడియట్లీ పెద్దలు శ్రీహరి గారితో మాట్లాడి ఇక్కడ మనకు ఈ ఇసుక డంప్ రావడం, ఈ యొక్క యాడ్ పెట్టడం, చాలా యాడ్ నుండి మనం అందరం కూడా అత్యధికంగా మన మీడియా ద్వారా సోదరులకు అందరికీ చెప్పి, మన నాయకులు కూడా చెప్పి, ఎక్కడ బజార్లో కొనకుండా ఆ మా అసలు బయట నుండి వచ్చే ఇసుకకు దాని సాంద్రత అంటే క్వాంటిటీ, క్వాలిటీ లేదు. ఇది క్వాలిటీ ఉన్న ఇసుక కాబట్టి ఇది కట్టుకుంటే ఆ, ఇందిరమ్మ హౌసెస్, పక్కా హౌసెస్ ఆ, వాళ్ళ చిరకాల వాంఛన తీరుతుంది. కాబట్టి తప్పనిసరిగా రీచెస్లో ఇంకా డంప్ ఈ డంప్ యార్డ్లో ఎప్పుడు కూడా ఎంటీ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తెస్తే ఎండి గారితో పెద్దలు మాట్లాడతారు, కలెక్టర్ గారు కూడా మాట్లాడి ఎప్పటికప్పుడు.